హాయ్ ఫ్రెండ్స్, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ శారీ కుచ్చు చూపించాలనుకుంటున్నాను. జస్ట్ బీడ్స్, ఈ ట్యూబ్ బీడ్స్ యూజ్ చేస్తూ శారీ కుచ్చు తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా అందంగా ఉంటాయి. దీనికి జస్ట్ మనం ఇలాగా మనకి నచ్చిన కలర్వి ఇలా సిల్క్ థ్రెడ్ని మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. సో శారీకి మ్యాచింగ్ కలర్ది ఇవే కావాల్సి ఉంటాయి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయి ఆ శారీ కుచ్చు ఎలా చేయడమో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను. సో ఈ కంటిన్యూయేషన్ మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది మొత్తం అంతా మనకి శారీకి పళ్ళు అంతా ఇలా వేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఏంటంటే ఈ సిల్క్ థ్రెడ్ని కుచ్చుల కింద, సో అది ఎలా చేయడము అన్నది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను గోల్డ్ కలర్ది లేస్ తీసుకున్నాను కాబట్టి ఎల్లో కలర్ థ్రెడ్ తీసుకున్నాను. శారీకి మ్యాచ్ అయిన కలర్లోని థ్రెడ్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ నేను ఇది ఒకటి వేసేసాను కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇది ఎలా వేయడము అన్నది చూద్దాము. జస్ట్ దీని పక్కనే మనం థ్రెడ్ని ఎత్తుకోవాల్సి ఉంటుంది కింద నుంచి. ఎత్తిన తర్వాత ఇక్కడ జస్ట్ దీన్ని సెక్యూర్ చేస్తూ ఒక నాట్ వేసుకోవాలి. ఇక్కడ నేను యాంకర్ వాళ్ళది కాటన్ థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. సో మనకి కావాలి అనుకుంటే సిల్క్ థ్రెడ్ కూడా వాడుకోవచ్చు. ఇక్కడ ఒక లాక్ చేసాం కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ గ్యాప్లో ఇలాంటిది వస్తుంది. సో ఈ వన్ ఇంచ్కి జస్ట్ కొద్దిగా ముందు వరకు మనం థ్రెడ్ని ఇలాగా తీస్తాము. ఇలా తీసిన తర్వాత మనం ఒక లూప్ క్రియేట్ చేయాలి. సో దానికోసం అన్నట్టుగా మనం మళ్ళా ఒక వన్ ఆర్ టూ టైమ్స్ దీన్ని మనం లూప్ కింద తీసుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఆల్రెడీ ఒక త్రీ టైమ్స్ తీసాను. ఇప్పుడు ఇలా తీసిన తర్వాత జస్ట్ ఇందులోంచి మనం దీన్ని సెక్యూర్ చేయాల్సి ఉంటుంది. ఇది మనం కాజా కుట్టు కుడతాం కదా, ఆ రకంగా మనం థ్రెడ్ని వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇవి మొత్తం ఫోర్ స్టాండ్స్ ఇలా వచ్చాయి కదా, ఈ ఫోర్ స్టాండ్స్కి కలుపుతూ మనం ఒక కాజా కుట్టులాగా ఒక లూప్ వేయాల్సి ఉంటుంది.
అప్పుడు మనకి మొత్తం అన్ని థ్రెడ్స్ ఒక చోటకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా ఒకసారి వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇలాంటి చిన్న బీడ్ ఎక్కించుకోవాల్సి ఉంటుంది. ఇలాగా ఒక బీడ్ ఎక్కించాలి. ఇలా ఎక్కించిన తర్వాత దీని పక్కన మళ్ళా కాజా కుట్టులాగా వెయ్యాలి. సో ఇలా వేసినప్పుడు ఈ బీడ్ సెక్యూర్ అయిపోతుంది. ఇలా మళ్ళా ఇంకొక బీడ్ ఎక్కించుకోవాలి. సో ఇలా ఎక్కించిన తర్వాత జస్ట్ మళ్ళీ ఈ థ్రెడ్లోని మనం దీన్ని నాట్ కింద వెయ్యాలి. నాట్ వేసినప్పుడు ఇది మనకి నీడిల్కి పక్కకు ఉండేటట్టుగా, ఈ బీడ్ పక్కకు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇలా మనం ఈ బటన్ హోల్ స్టిచ్ తోటి మొత్తం అంతా కూడా ఇవి ఒక సిక్స్ బీడ్స్ వచ్చే వరకు మనం వేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఈ సిక్స్ బీడ్స్ దీనికి లాగా కుట్టేసాము. ఇప్పుడు ఇక్కడ ఇది ఇక్కడ మనం లాక్ చేసేయాలి. థ్రెడ్ని బ్యాక్కి తీసుకెళ్ళి ఈ బ్యాక్ సైడ్ జస్ట్ ఒక లాక్ వేసేయాలి. ఇలా లాక్ చేసిన తర్వాత జస్ట్ ఈ పక్కనే మనం మళ్ళా థ్రెడ్ని పైకి తీసుకురావాల్సి ఉంటుంది. ఇలా తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ థ్రెడ్ సెక్యూర్ చేస్తాము. ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక పెద్ద బీడ్, ఒక చిన్న బీడ్, మళ్ళా ఒక పెద్ద బీడ్, నాలుగు చిన్న బీడ్స్ ఇలా ఎక్కించాలి. ఈ గ్లాస్ బీడ్ ఉంది కదా, సో ట్యూబ్ బీడ్ ఇది ఎక్కించాలి. అలాగే మళ్ళా నాలుగు చిన్న బీడ్స్ ఎక్కించుకోవాలి.
నాలుగు చిన్న బీడ్లు, ఒక గ్లాస్ బీడ్, ట్యూబ్ బీడు, మళ్ళా నాలుగు చిన్న బీడ్స్, ఒక పెద్ద బీడు, ఒక చిన్న బీడు, మళ్ళీ ఒక పెద్ద బీడు ఎక్కించాము. సో ఇప్పుడు ఏం చేయాలంటే జస్ట్ ఈ పెద్దది బీడు ఉంది కదా, దీంట్లోంచి మనం నీడిల్ని పాస్ చేయాలి. చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ మీకు ఇలాగా ఒకటి ట్రయాంగిల్ లాగా ఏర్పడుతుంది. సో ఇప్పుడు మళ్ళీ ఈ మిగిలిన ఈ చిన్న బీడు పైన ఉన్న ఇంకో పెద్ద బీడు ఉన్నాయి కదా, వాటి నుంచి కూడా మనం థ్రెడ్ని పాస్ చేయాలి. ఇలా మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్కి నీడిల్ని పాస్ చేసి మనం ఇక్కడ ఒక లాక్ చేసేయాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇది సెక్యూర్ అయిపోతుంది. ఇలా చేసాం కదా. ఇప్పుడు సేమ్ ఇక్కడ ఎలాగ వేసామో ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ గ్యాప్లో మనం అలాగే వేయాల్సి ఉంటుంది. ఇలా మొత్తంగా అంతా కుట్టేయాలి. సో ఇది ఓవరాల్గా పూర్తయిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన మొత్తం ఇవన్నీ కుట్టేయడం అయిపోయింది. సో ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు వీటిలో మనము సిల్క్ థ్రెడ్ కుచ్చులు వేద్దాము. ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, దీంట్లోంచి జస్ట్ మనం ఇలాగ దీన్ని లాగి మనకి ఎంతవరకు కావాలి అన్నది థ్రెడ్ చూసుకుని అంత థ్రెడ్లో మనము ఇక్కడ కుచ్చు ఇలాగ వేసుకోవాల్సి ఉంటుంది. సో అవి వేసేద్దాము. దానికి మన tassels రెడీ అయిపోయాయి. ఫైనల్గా వచ్చేటప్పటికి మనకి లుక్ ఈ రకంగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.